హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రెసిపీ నుంచి ఇంట్లోనే గులాబీ పువ్వులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా క్రంచీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే బెల్లాన్ని యూజ్ చేశాను, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఒక కప్పు గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండి, అలాగే పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో బియ్యం పిండినికైనా యూజ్ చేసుకోవచ్చు. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని అందులో ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని బెల్లం మొత్తాన్ని బాగా కరిగించుకోవాలి. మనం బెల్లం డైరెక్ట్గా వేయడం కన్నా ఇలా కరిగించుకుంటే తొందరగా కరిగిపోతుంది బెల్లం. చూసారు కదా, ఈ బెల్లం వాటర్ అనేది బాగా చల్లారాలి. ఇప్పుడు పిండిని అంతటిని బాగా కలిపేసుకొని అందులో చల్లార పెట్టుకున్న వాటర్ని కొంచెం కొంచెంగా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒకవేళ మనకి బెల్లం వాటర్ అనేది సరిపోకపోతే నార్మల్ వాటర్ కూడా కొంచెంగా తీసుకోవచ్చు. చూసారు కదా, మనము దోశ మిశ్రమం ఎలా అయితే ఉంటుందో అంతవరకు మనము కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, ఇందులోనే ఇప్పుడు నేను కొద్దిగా కొబ్బరి పొడిని కూడా వేస్తున్నాను. మనం తింటున్నప్పుడు ఆ కొబ్బరి పొడి కూడా తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. చూసారు కదా, ఇలా మొత్తంగా బాగా కలిపేసుకోవాలి, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్క హీట్ ఎక్కాలి. ఇందులో ఇప్పుడు మనము గులాబీ పువ్వులు చేసుకొని అచ్చు ఉంటుంది కదా, చూసారు కదా, ఇలాంటిది. ఇది కంపల్సరీ ఇలా ఆయిల్లో పెట్టాలి. ఆయిల్లో పెట్టి ఇది కూడా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కితేనే మనకి పువ్వు అనేది నీట్గా వస్తుంది. చూసారు కదా, ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో పిండిలో పెట్టుకోవాలి. ఫుల్గా పెట్టామంటే మనకు పువ్వు అనేది నీట్గా రాదు. మనం హాఫ్ వరకే ఇలా ముంచుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం ఇందులో ఎటువంటి ఎగ్ అనేది వేయలేదు కాబట్టి పువ్వు అనేది కిందకి రావట్లేదు. ఇప్పుడు మనము ఒక చిన్న స్పూన్ తీసుకొని స్పూన్తో ఇలా సైడ్లు అనేవి లాగుతూ ఉండాలి, అప్పుడే నీట్గా వస్తుంది. ఇవి చేసేటప్పుడు చాలా టైం పడుతుందండి, ఎందుకంటే ఒక్కొక్కటిగా అవుతుంది. ఎందుకంటే ఈ అచ్చు అనేది కంపల్సరీ ఆయిల్లో ఉండాలి కాబట్టి. చూసారు కదా, ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ అవుతుంది. ఇలా తీసుకుంటే చూసారు కదా, పువ్వు అనేది ఎంత బాగా వచ్చిందో. మనము ఒక్కొక్కటి చేస్తున్నప్పుడు కంపల్సరీగా ఈ గంట అనేది పువ్వులు చేసుకునే అచ్చు అనేది కంపల్సరీగా ఆయిల్లో పెట్టుకోవాలి. ఆయిల్లో పెట్టుకొని తీస్తేనే మనకు ఫ్లవర్ అనేది నీట్గా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు వీటిని లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వెయిట్ చేసి తీసేసుకోవాలి. చూసారు కదా, మనకైతే ఇప్పుడు ఇలా మెత్తగా అనిపిస్తుంది, కానీ మనం బయటికి తీసాక చాలా క్రంచీగా వస్తాయి చల్లారాక. ఇప్పుడు మళ్ళీ మీకు ఇంకొకటి వేసి చూపిస్తాను. చూసారు కదా, మనము ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. రెండు మూడు వేస్తామంటే అవ్వదు, ఎందుకంటే మనకి ఇది మళ్ళీ హీట్ ఎక్కితేనే అవుతుంది. తొందరగా ఇవి మాడిపోతాయి, తొందరగా తీసేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఉంచుకొని తీసేస్తే అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చింది ఫ్లవర్ అనేది. చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టు ఉంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎంత క్రంచీ క్రంచీగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. Thank you for watching.